జనగామ మండలం యశ్వంతపూర్ సత్యసాయి కన్వెన్షన్ హాల్లో పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వెయ్యి మంది మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, పలువురు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పోచంపల్లి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలని ఉద్దేశంతోనే ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టామని అన్నారు. కుట్టు మిషన్ల పంపిణీలతో పాటు మీకు ఉపాధి కల్పించే విధంగా తోడ్పడతామని, మహిళలు రాజకీయాల్లోకి కూడా ఎదగాలని కోరారు.
మా మహిళా సోదరీమణులకు ఈరోజు కూడా ఎంతో ఆతృతగా వేచి చూస్తున్న.
రామచంద్రగూడెం, సిరిపురం, కల్లెం, మాణిక్యాపురం. కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ హాల్ సైడ్ లేకుండా అందరూ కూడా ఈ హాల్కి రండి, మీటింగ్ హాల్కి రావాల్సిందిగా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసుకున్న నలభై ఐదు రోజులు ట్రైనింగ్ తీసుకొని దాదాపుగా ఆరు నెలలు పూర్తి అవుతున్న సందర్భంలో మభ్యపెట్టి మిషన్ ఇచ్చి ఓట్లు వేసుకోవడానికి నేను ట్రైనింగ్ ఇవ్వలే. ఓట్ల కోసం, రాజకీయాల కోసం నేను ట్రైనింగ్ ఇవ్వలే. దీనికి ఆదర్శం మా దయాన్ననే, దయాన్న డైరెక్షన్లోనే ఇప్పుడు నాకు కుట్టు మిషన్లు ఇచ్చింది ఫౌండేషన్ ద్వారా మహిళలకు నేను చేస్తున్నాను జీతం కాబట్టి దాని సందర్భంగా చేస్తున్నాను తప్ప ఇక్కడ ఎమ్మెల్యే అయినాను, ఇంకో ఎంపీ గెలిపించుకున్నాను, ఒక జెడ్పీటీసీని ఓడగొట్టడానికి ఇంకెవరి కోసం నేను చేయలే. మహిళలకు కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళకు ఇంట్లో ఉన్న మహిళలు వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి నా వంతు సాయంగా చేయాలి. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక ఉపాధి రావాలి. మరి నా దానికోసం మా అక్క చెల్లెలు బాగుండాలన్న ఉద్దేశంతో రాజకీయాల కోసం చేయలే. మీ మీ బాబు మీ ఇంట్లో మీ యొక్క నాన్న పైన మీ యొక్క భర్త పైన ఆధారపడకుండా మీ పిల్లలకు మంచి భవిష్యత్తు చేయడం కోసం మీరు మంచిగా ఉపాధి కల్పించుకొని మీరు ముందుకు నడవడం కోసం, మీ ఆత్మస్థైర్యం ధైర్యం పెరగడం కోసం, మీ సొంతగా మేము మా కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో చేయడం కోసం ఈ ట్రైనింగ్ ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చాం. వెయ్యి మంది వెయ్యి మందికి ఒక మండలంలో వెయ్యి మందికి ఇస్తున్నాం. ఇది ఎవరి కోసం తీసుకున్నది కాదు. నేను పదివేలు పదివేల మందికి ట్రైనింగ్ ఇస్తున్నా. అన్నగారు ఒక నాకు సలహా ఇవ్వడం వల్ల అన్ని మండలాల్లో తెప్పించినట్టుగా లింగాల ఘన్పూర్ మండలంలో ఎందుకు లింగాల ఘన్పూర్ మండలంలో సెలెక్ట్ చేసుకున్నది ఒక వ్యక్తి కోసం ఒకరి కోసం సెలెక్ట్ చేసుకోలేదు. నేను లింగాల ఘన్పూర్లో మన జీడికల్ టెంపుల్ వచ్చినప్పుడు ఆ మాట్లాడిన మీరు ఉన్నారో లేదో తెలియదు కాబట్టి ఈ మండలంలో జీడికల్ టెంపుల్ ని డెవలప్ చేస్తున్నా. అదే విధంగా ఇక్కడ ఉన్న మహిళలు కూడా నా ఫౌండేషన్ ద్వారా చేస్తా అని చెప్పి నేను దాని ద్వారా తీసుకొని తీసుకొచ్చి చెప్పినా అనుకున్న విధంగానే వెయ్యి మందికి మీకు ట్రైనింగ్ ఇచ్చినాం. దాని ప్రకారంగా ఈ రోజు కేటీఆర్ బర్త్డే సందర్భంగా కుట్టు మిషన్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కుట్టు మిషన్ ఇచ్చిన కార్యక్రమం అయిపోయింది కదా, పని అయిపోయిందా? మళ్ళీ మీకు కూడా కుట్టు మిషన్లకు మీకు పని కల్పించే విధంగా చేసే బాధ్యత కూడా నాది. మీకు మీ కుట్టు మిషన్లు కంపెనీలో మీరు నేర్చుకున్న కంపెనీ నుంచి మెటీరియల్ తీసుకొచ్చి మీరు మీకు నెలకు పది నుంచి ఇరవై వేలు సంపాదించుకునే మార్గం చూపించే బాధ్యత కూడా నాది. తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. పూర్తిగా చేసే పని ఏదైనా కూడా అది పూర్తిగా మీ లక్ష్యం నెరవేరే దాకా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కాబట్టి దయచేసి మీరు తీసుకెళ్లి మీ ఆ స్టోర్ రూమ్ లో ఎవరికి పడేసాం లేకపోతే సగం పైసలు వస్తాయని ఆవేశంలో అట్లాంటి కార్యక్రమాలు చేయకండి. ఇది ఒక మంచి కార్యక్రమం నేర్చుకున్నారు. చాలా మంది కూడా కొందరు ఏం చేస్తారంటే ఏ వచ్చింది తీసుకుందాం తీసుకున్నాం, లేదా వాళ్ళు వచ్చినప్పుడు కుట్టుకుందాం కాదు. మీరు సీరియస్ గానే తీసుకొని నేర్చుకున్న పనికి ఈ విధంగా ఉంటుంది. ఈ మీకు ఏదైతే నేర్పించిన సంస్థ ఉందో ఆ సంస్థ వాళ్ళు లక్ష యాభై వేల కుట్టు మిషన్ల కాంట్రాక్ట్ వచ్చింది వాళ్ళకి. సో వాళ్ళు మిమ్మల్ని చాలా మంది టీచర్లు తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళ పెద్ద కాంట్రాక్ట్ వచ్చింది, మీకు నెలకి ఇరవై వేలు ఇచ్చి మీకు మిమ్మల్ని టీచర్గా తీసుకుపోయి మీలా మీలాంటి వాళ్ళని తయారు చేయడానికి వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా మీకు ఉపాధి కల్పించే అవకాశం ఉంది. ఈ విధంగా చేసే అది ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో లింగాల ఘన్పూర్లో మహిళలకు ఇంకా కొంత మహిళలు కావాలని కోరుతున్నారు. తప్పకుండా ఆలోచన చేస్తా. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ లింగాల ఘన్పూర్లో మహిళలతో పాటు యువతకి.